ఓం శ్రీ మాత్రే నమః. వృషభ రాశి వారికి త్వరలో ఈ పేరుతో ఉన్న స్త్రీ కీడు తలపెట్టబోతుంది. ఆవిడ నుంచి మీ జీవితాన్ని కాపాడుకోండి. ఇప్పుడే వెళ్ళి ఆమెను అడ్డుకోండి. ఆమె ఎవరో కాదు, ఇదిగో ఇదే సాక్ష్యం. అసలు వృషభ రాశి వారి జీవితంలో ఎలాంటి మార్పులు సంభవించబోతూ ఉన్నాయి, అసలు మీ కీడును కోరుకుంటున్నటువంటి ఆ స్త్రీ ఎవరు అనేటటువంటి వివరాలు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కనుక వృషభ రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. వృషభ రాశి, దీనిని రాశి చక్రంలో రెండవ రాశిగా పిలుస్తారు. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశి కిందకి వస్తారు. వృషభం అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. అయితే వృషభ రాశి వారి యొక్క లక్షణాల విషయానికి వచ్చినట్లయితే ఈ రాశి వారు ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అనేటటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరికి కొన్ని కొన్ని విషయాల్లో కొన్ని అంచనాలు ఉంటాయి. ఆ అంచనాలకి తగ్గట్టుగా వీరి యొక్క జీవితాన్ని మార్చుకోవాలి అనుకునేటటువంటి మనస్తత్వం, పట్టుదల ఈ రాశి వారికి చాలా అధికంగా ఉంటుందనే చెప్పుకోవాలి. అయితే ఈ సమయంలో ముఖ్యంగా చెప్పాలంటే వృషభ రాశి వారు ఎప్పుడూ కూడా ఆనందంగా జీవించాలి అనుకునేటటువంటి మనుషులు కాబట్టి అందరితో కూడా కలిసిమెలిసి ఉండాలి అనుకునేటటువంటి మనస్తత్వం కూడా వీరికి అధికంగా ఉంటుంది. ఎప్పుడూ ప్రతి ఒక్కరిని కూడా తమవారు అనుకునేటటువంటి లక్షణం వీరికి ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవాలి. వీరికి ఎప్పుడూ కూడా ఆనందకరమైన కళాత్మకమైనటువంటి వస్తువుల్ని సేకరించాలి అనేటటువంటి అభిరుచి అనేది కూడా అధికంగా ఉంటుంది. అందువలనే వీరెప్పుడూ కూడా క్రియేటివిటీగా ఉంటారు. అంటే ఏ పని చేసినా కూడా చాలా క్రియేటివిటీగా ఉండాలని, కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలని, కొత్త కొత్త వాటి కోసం పరుగులు తీయాలి తప్ప పాత వాటి కోసం మనం ఎప్పుడూ కూడా బాధపడకూడదు అనుకునేటటువంటి మనస్సు వీరికి ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారు ఎప్పుడూ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటారు. నిజానికి చెప్పాలంటే కొంతమంది గతంలో వీరి యొక్క జీవితంలో వచ్చినటువంటి ప్రాబ్లమ్స్ గురించి ఆలోచించుకుంటూ బాధపడిపోతూ ఉండిపోతారు. కానీ వృషభ రాశి వారిలో ఉన్నటువంటి మంచి లక్షణం ఏంటంటే గతం గత అనుకోవాలి. గతంలో జరిగింది ఏది కూడా మనకి శాశ్వతం కాదు. రాబోయేటటువంటి భవిష్యత్తులో ఏం జరగాలన్నది మాత్రమే మనం చూసుకోవాలి. గతం గురించి మనం ఎంత ఆలోచించినా అది తిరిగి రాదు. కాబట్టి ఎప్పుడూ కూడా ఓపికతో ఉండాలి, కష్టపడాలి. కష్టపడితే మాత్రమే, మనం అలసిపోతే మాత్రమే మన జీవితంలో మంచి మంచి ఫలితాలు చూడగలుగుతామని ఈ రాశి వారు చాలా వరకు కూడా నమ్ముతారని చెప్పాలి. సాధారణంగా వీరు సహనం అనేది ఎప్పటికీ కూడా కోల్పోరనే చెప్పుకోవాలి. అయితే ఈ రాశి వారికి కోపం ఎంత త్వరగా వస్తుందో అంతే త్వరగా కూడా తగ్గటం కూడా జరుగుతూ ఉంటుంది ఒక్కొక్కసారి. కానీ కొన్ని సందర్భాల్లో ఏంటంటే వీరి కోపం అనేది చాలా త్వరగా వచ్చేస్తుంది, తగ్గడం కూడా చాలా కష్టం అనే చెప్పుకోవాలి. అంటే ఎప్పుడూ కూడా వీరు చాలా జాయ్ఫుల్గా ఆనందంగా ఉండే మనస్కులైనప్పటికీ కూడా కోపం చాలా త్వరగా వచ్చేస్తూ ఉంటుంది ఈ రాశి వారికి. ఈ రాశి వారు దృఢమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. దాని కారణంగా మొండి పట్టుదల వీరికి అధికంగా ఉంటుంది. కొన్నిసార్లు ఈ నిర్ణయాల వల్ల నష్టపోతారు, కొన్నిసార్లు ఈ నిర్ణయాల వల్ల మంచి వైపుకు వెళ్తారు. ఈ రాశి వారు ఏంటంటే ఎప్పుడూ కూడా ఒకరి ప్రేమకు లొంగరనే చెప్పుకోవాలి. వీరి ప్రేమలో చిక్కుకున్న ఏ వ్యక్తి కూడా బయటికి రాలేరు. అంటే వీరు ఎదుటి వ్యక్తిని చాలా ప్రేమించేస్తారు. ప్రేమించారంటే ఇంక వీరిని వదిలి వెళ్ళాలంటే ఎదుటి వ్యక్తులు చాలా బాధపడిపోతారు, అంత ప్రేమగా చూసుకుంటారు. అయితే వీరు ఎవరి ప్రేమలోని కూడా పడరు. ఎందుకంటే వృషభ రాశి వారికి ఒక క్లారిటీ ఉంటుంది. మనం ఎప్పుడైనా సరే దేనికైనా బానిసలం అయిపోయాము అంటే ఇంకెప్పటికీ కూడా దాని నుంచి బయటికి రాలేము. అది ప్రేమకైనా ఏ విషయానికైనా కూడా మనం ఎక్కువ ఇష్టపడిపోయి బానిసలుగా మారిపోయామంటే జీవితంలో అది చాలా కష్టం. ఎప్పుడైనా కూడా మన ప్రేమను కోల్పోవలసిన సిచ్యువేషన్ వచ్చింది అంటే మనం దాని నుంచి బయటకు రాలేమని రాశి వారికి చాలా వరకు కూడా ఒక ఆలోచన ఉంటుంది. దీని కారణంగానే ఎవరి ప్రేమకి కూడా వీరు లొంగరు. కానీ వీరు చూపించేటటువంటి ప్రేమకు మాత్రం ప్రతి ఒక్కరూ లొంగిపోతారు. అంతలా ప్రేమను చూపిస్తూ ఉంటారు ఈ రాశి వారు. ముఖ్యంగా చెప్పాలంటే వీరికి కోపం వచ్చినప్పుడు వారికి ఎంతో ఇష్టమైన వ్యక్తుల మీద కోపం వస్తే మాత్రం చాలా ఈజీగా వదిలేస్తారు. ఆ మ్యాటర్ని వీరు పెద్దగా పట్టించుకోరు. కానీ వీరిని ఎవరైనా గతంలో ఏదైనా తిట్టిన మనుషులు కానీ, లేకపోతే వీరిని గతంలో ఎవరైనా బాధ పెట్టినటువంటి వ్యక్తులు కనుక ఏమైనా అన్నారంటే అంత సులభంగా వదిలిపెట్టరు. ఖచ్చితంగా వారు ఏదైతే వీరికి ఇచ్చారో అదే తిరిగి ఇచ్చేయాలి అనుకుంటారు. ఎప్పుడు కూడా ఒకరు మనకి ఇచ్చింది మనం ఉంచుకోకూడదు, ఏదో ఒక రూపంలో తిరిగి ఇచ్చేయాలి అనేది ఈ రాశి వారు బాగా పాటించేస్తూ ఉంటారు. నిర్ణయాలు తీసుకునే విషయంలో చాలా పర్ఫెక్ట్ గా ఉంటారు. కానీ కోపంలో తీసుకునే డిసిషన్సే ఈ రాశి వారు మంచిగా తీసుకోరు. వీరి జాతకాన్ని పరిశీలించి వ్యాపార రీత్యా కూడా వీరికి చాలా వరకు కూడా బాగుంటుందని చెప్పుకోవాలి. వ్యాపారం పరంగా కూడా వీరికి ఉన్నటువంటి మైండ్ సెట్ కారణంగా మంచిగా వ్యాపారంలో రాణించేటటువంటి శక్తి ఉంటుంది. కానీ వృషభ రాశి వారు ఎప్పుడూ వ్యాపారం మైండెడ్ కాదు. ఎప్పుడు కూడా ఉద్యోగం చేయాలనేటటువంటి మనస్తత్వం లేదా ఏదైనా క్రియేటివిటీగా చెయ్యాలి అనుకుంటారు. కానీ వ్యాపారం వైపుకి రాశివారు పెద్దగా అయితే వెళ్ళరు. వృషభ రాశి వారు ఎప్పుడూ కూడా ఎక్కువ కొన్ని కొన్ని ఎవరూ చేయనటువంటి విషయాలు ఆసక్తి చూపిస్తారు. కానీ అందరూ చేసే బిజినెస్ల విషయంలోనూ ఇలాంటి వాటిలో పెద్దగా ఆసక్తి చూపించరు. లేదంటే వ్యాపారంలోకి వెళ్తే మాత్రం ఈ రాశి వారి యొక్క మైండ్ కారణంగా మాత్రం మంచిగా ఉంటుందని చెప్పుకోవాలి. వ్యాపారంలో కూడా బాగా ముందుకు వెళ్ళగలుగుతారని చెప్పడంలో సందేహమే లేదు. ముఖ్యంగా చెప్పాలంటే ఆరోగ్యం విషయంలో మాత్రం ఈ రాశి వారు చాలా మంచిగా చూసుకుంటూ ఉంటారు. ఎప్పుడూ కూడా అనారోగ్య సమస్యలు రాకూడదు, అనారోగ్య సమస్యలు రావడం వల్ల చాలా కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది, ఇలా అన్ని ఆలోచిస్తూ ఉంటారు. ఆరోగ్యం పరంగా వీరికి మాత్రమే కాదు కుటుంబ సభ్యులకు కూడా బాగుండాలి అనుకుంటారు. కుటుంబాన్ని కూడా చాలా బాగా చూసుకుంటారు ఈ రాశి వారు. కుటుంబానికి కూడా మంచి రెస్పెక్ట్ ఇస్తారు. వారిని కూడా మంచిగా ప్రేమగా చూసుకునేటటువంటి మనస్తత్వం అనేది వృషభ రాశి వారికి అధికంగా ఉంటుందని చెప్పాలి. ఏ విషయమైనా కూడా శ్రద్ధగా వింటారు. ఎప్పుడూ కూడా ఎదుటి వ్యక్తుల్ని లోకు చేసే విధంగా ఈ రాశి వారు ఉండరు. ఎప్పుడైనా సరే ఎదుటి వ్యక్తులు ఏదైనా చెప్తున్నారు అంటే విని విన్నట్టు వదిలేయడం కాదు, వారు ఏం చెప్తున్నారు అనేది చాలా పర్ఫెక్ట్ గా ఉంటారు. అందుకే ఈ రాశి వారు ప్రతి ఒక్కరూ కూడా చాలా ప్రేమగా ఈ రాశి వారు మంచివారు అని అనుకుంటూ ఉంటారు. వాస్తవానికి వీరు అన్ని విధాలుగా కూడా మంచివారే, కానీ కోపం వచ్చిందంటే మాత్రం మనుషులు ఎప్పటికీ కూడా క్షమించరనే చెప్పుకోవాలి. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రాశి వారు చాలా క్రియేటివిటీని ఇష్టపడతారు కాబట్టి వీరి జీవితంలోకి రాబోయేటటువంటి వ్యక్తులు కూడా, అంటే వీరు పెళ్లి చేసుకోవాలనేటటువంటి అనుకుంటున్న వారు కూడా అంతే క్రియేటివిటీగా ఉండాలి. వీరు ఎలా ఆలోచిస్తున్నారో అలాగే ఆలోచించాలనుకుంటారు. సంగీతాన్ని అధికంగా ఈ రాశి వారు ఇష్టపడుతూ ఉంటారు. అయితే కొన్నిసార్లు ఈ రాశి వారు ఏంటంటే మనుషులు బాగా ప్రేమించే మనస్తత్వం కలిగి ఉంటారు. వీరిపై కోపం చూపించిన వారి మీద తప్పితే చాలా వరకు కూడా ఎదుటి వ్యక్తులు మంచిగా చూసుకోవాలి అనేటటువంటి మనస్తత్వం ఉంటుంది. కాబట్టి దాన్ని కొంతమంది లోకుగా తీసుకుంటారు. అంటే ఈ రాశి వారిని మోసం చేయడం కానివ్వండి, వీరు కీడు చేయాలనుకోవడం కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి జాగ్రత్త పడాలి. ముఖ్యంగా చెప్పాలంటే వృషభ రాశి వారికి సా అనే అక్షరం గల స్త్రీతో కీడు ఉండేటటువంటి అవకాశం ఉంది. అంటే వారు మీ జీవితంలోకి వచ్చి మీరు ఏదైనా ఒక మంచి పని చేయాలనుకున్నప్పుడు, ఒక మంచి స్టెప్ తీసుకున్నప్పుడు మీరు ఈ పని చేయకూడదు అని వెనక్కి లాగడం కానివ్వండి, చెడు అలవాట్లు నేర్పించడం. వాస్తవంగా ఎవరైనా వీరికి స్నేహితులు అయిపోతే స్నేహితులు ఏది చెప్తే చేసేసే మనస్తత్వం ఉంటుంది వీరికి. అయితే అది మంచా చెడా అన్నది వీరు ఆలోచించుకోరు. తర్వాత వీరు ఆలోచిస్తారు, కానీ ముందు ఎవరినైనా నమ్మారు అంటే ఇంకేమీ ఆలోచించరు. అలా ఆలోచించకపోవడం వల్ల కీడు అనేది వాళ్ళు మీకు తలపెట్టేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ రాశిపై డబ్బు వరకు కూడా చాలా బాగా సంపాదిస్తారు. ఇవన్నీ కూడా చూసి మీ యొక్క జీవితాన్ని నాశనం చేసే ప్రయత్నం చేయడం, మీరు ఏ పని చేస్తున్నా కూడా వెనక్కి లాగడం, ఇలాంటివన్నీ కూడా చేస్తారు. మీరైతే చాలా పర్ఫెక్ట్గా తెలుసుకోవాలి ఎవరు ఎలాంటి వారు, ఎవరు మన జీవితాన్ని నాశనం చేస్తున్నారు, ఇలా ప్రతిదీ కూడా మీరు పర్ఫెక్ట్గా తెలుసుకుని ముందుకు వెళ్ళకపోతే ఈ సమయంలో చాలా నష్టపోవాల్సి ఉంటుంది వృషభ రాశి వారు. కాబట్టి జాగ్రత్త తీసుకుని ఎవరు మీతో ఎలా బిహేవ్ చేస్తున్నారు, ఎవరు మీ ముందు ఒకటి వెనక ఒకటి మాట్లాడుతున్నారు, ఎవరు ఎలాంటి వారు అనేది తెలుసుకుంటే కనుక చాలా మీ జీవితం అనేది మారుతుంది. చూసారు కదా అసలు వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది అంటే, ముఖ్యంగా ఈ రాశి వారు ఏ స్త్రీ కారణంగా కీడు ఎదుర్కోబోతున్నారు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ.